హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే తెలిపిందండి. ఆ రైతులకు ఎకరానికి పదివేలు ఇవ్వాలని నిర్ణయించింది. మొత్తంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి రైతుకు ఎకరాకి పదివేలు చొప్పునైతే అందించబోతుంది. ఈ ఎందుకు అందిస్తుంది, ఎప్పుడు ఇస్తారు, వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకునే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆ రైతులకు ఎకరానికి పదివేలు ఇవ్వాలని నిర్ణయించింది. మొత్తం ఇరవై వేల ఎకరాలకు పదివేలు చొప్పున
పరిహారం పంపిణీ చేయాల్సి వస్తుందని ప్రభుత్వం భావిస్తుంది. ఇందుకోసం ఇరవై కోట్ల నిధులు అవసరమవుతాయని అంచనా వేసింది. రైతులు.
ఎన్నో కష్టాలు ఎదుర్కొని పంటలు సాగు చేస్తున్నారు. అయితే పంట చేతికొచ్చే సమయంలో అకాల వర్షాలు రైతులను కోలుకోలేని దెబ్బతీస్తున్నాయి. దీంతో భారీగా నష్టపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఈ ఏడాది కూడా అకాల వర్షాలు, ఈదురు గాలులు, వడగండ్ల వర్షాల కారణంగా చేతికొచ్చిన పంటలను రైతులు నష్టపోయారు. దీంతో పంట నష్టపోయినటువంటి రైతులను కొంతమేరైనా ఆదుకునేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. అకాల వర్షాలు, ఈదురుగాలులు కారణంగా పంటలు దెబ్బతిన్న రైతులకు ఎకరాకు పదివేలు చొప్పున పరిహారం అందించాలని రేవంత్ సర్కార్ నిర్ణయించింది. ఈ యాసంగి సీజన్లో అకాల వర్షాలతో ఎనిమిది వేల నాలుగు వందల ఎనిమిది ఎకరాల్లో పంట నష్టం జరిగినట్లు రైతుల వారీగా నివేదిక అందింది. అయితే ఈ నెల మూడో తేదీ నుండి తొమ్మిదో తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా కురిసిన అకాల వర్షాలు, వడగండ్ల వానలకు మరింత పంట నష్టం చోటు చేసుకుంది. దాదాపు పద్నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఆరు ఎకరాల్లో పంట నష్టం జరిగినట్లు ప్రాథమిక సమాచారం రాగా రైతుల వారీగా సర్వే చేయాలని అధికారులను వ్యవసాయ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశించారు. ఈ సర్వే పూర్తయితే మొత్తం ఎన్ని ఎకరాల్లో పంటకు నష్టం వాటిల్లిందనే విషయంపై స్పష్టత రానుంది. మొత్తం ఇరవై వేల ఎకరాల్లో పంట నష్టపోయి ఉంటుందని అధికారులు అంచనా వేసి తెలియజేశారు. రాష్ట్ర బడ్జెట్ నుండి నష్టపరిహారం సొమ్మును ఇవ్వాలని రేవంత్ సర్కార్ నిర్ణయించినట్లు తెలుస్తుంది.
ఎందుకంటే పంటల బీమాకు సంబంధించిన కేంద్ర పథకం ఫసల్ బీమా యోజన తెలంగాణలో ఇంకా అమల్లోకి రాలేదని, అయితే రేవంత్ సర్కార్ తాజా నిర్ణయంతో కొంతమేరైనా మేలు జరుగుతుందనే రైతులు పేర్కొంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మనకి మూడో తేదీ నుంచి తొమ్మిదో తేదీ వరకు అకాల వర్షాల చేత అలాగే ఈదురు గాలుల చేత చేతికొచ్చినటువంటి పంటని ఎవరైతే నష్టపోయారో ఆ నష్టపోయినటువంటి రైతులకు ఒక్క ఎకరాలో పంట నష్టపోతే పదివేలు చొప్పున ఇవ్వాలని, అలా ఎన్ని ఎకరాలైతే పంట నష్టపోయి ఉంటారో అన్ని పదివేల రూపాయల చొప్పున రేవంత్ సర్కారు ప్రజలకు అనగా పంట నష్టపోయినటువంటి రైతులకు అందించాలని మన యొక్క సీఎం అయితే ప్రకటించడం జరిగిందండి. ఈ డబ్బుల్ని రాష్ట్ర బడ్జెట్ నుంచే అందించాలని ఆయన అయితే నిర్ణయం తీసుకున్నారు. అయితే ఈ యొక్క పథకాన్ని త్వరలో అమలు చేయబోతున్నారు. కాబట్టి నష్టపోయినటువంటి రైతులందరూ కూడా ఈ డబ్బులను అందుకోవాలని నేను కూడా మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you.